రైట్, బ్రేకింగ్ చూస్తున్నాం. వికారాబాద్ జిల్లా తాండూరు ప్రభుత్వ మాతా శిశు ఆసుపత్రిలో విషాదం చోటు చేసుకుంది. ఎన్ఆర్ఎంకు చెందినటువంటి రజిత నిన్న డెలివరీ నిమిత్తం ఆసుపత్రిలో చేరగా వైద్యులు ఆపరేషన్ చేసి బిడ్డను బయటకు తీశారు. అయితే తెల్లవారుజామున రజితకు ఫిట్స్ రావడంతో పరిస్థితి విషమించి మృతి చెందింది. దీంతో వైద్యుల నిర్లక్ష్యం వల్లే రజిత మృతి చెందినట్లుగా కుటుంబ సభ్యులు ఆసుపత్రి ముందు ఆందోళన నిర్వహిస్తున్నారు. రైట్, బ్రేకింగ్ చూస్తున్నాం. వికారాబాద్ జిల్లా తాండూరు ప్రభుత్వ మాతా శిశు ఆసుపత్రిలో విషాదం చోటు చేసుకుంది. ఎన్ఆర్ఎంకు చెందిన రజిత నిన్న డెలివరీ నిమిత్తం ఆసుపత్రిలో చేరగా వైద్యులు ఆపరేషన్ చేసి బిడ్డను బయటకు తీశారు. అయితే తెల్లవారుజామున రజితకు ఫిట్స్ రావడంతో పరిస్థితి విషమించి మృతి చెందింది. దీంతో వైద్యుల నిర్లక్ష్యం వల్లే రజిత మృతి చెందినట్లుగా కుటుంబ సభ్యులు ఆసుపత్రి ముందు ఆందోళన నిర్వహిస్తున్నారు.
మొన్న డెలివరీకి వచ్చినాం. మొన్న వచ్చి జాయిన్ అయినాం. ఉప్పల్ మండల్ ఎన్నారం గ్రామం. ఆనంద్ నా పేరు, నా భార్య పేరు రజిత. ఇక నిన్న 11 గంటలకు డెలివరీ అయింది. డెలివరీ అయింది, అంతా మంచిగా ఉన్నది, పాప మంచిగా ఉన్నది, అంతా మంచిగా ఉన్నది. ఇక లోపలికి తీసుకొని చేసిర్రు. నైటు 12 గంటలకు ఇంజక్షన్ ఇచ్చారు. ఇంజక్షన్ ఇచ్చిన తర్వాత ఏమైందో ఏమో 20 మినిట్లో చనిపోయింది. చనిపోయినాక వచ్చిర్రు వాళ్ళు. మళ్ళా వేరే వాళ్ళు చెప్తేనే వచ్చారు, లేకపోతే వాళ్ళ అబ్జర్వేషన్లు ఎవరు లేరు అసలు. డాక్టర్లు లేరు, నర్సులు లేరు, ఎవరు లేరు. వాళ్ళు ఎందుకు చనిపోయింది అని అంటే ఫిట్స్ రావచ్చు అని అంటున్నారు, కానీ కన్ఫర్మ్ ఏం లేదు.
హ్మ్. హ్మ్.
ఫిట్స్ రావచ్చు అని. ఒకటి నోస్ నుంచి బ్లడ్ వచ్చింది. ఎందువల్ల చనిపోయింది ఏంది తెలియదు.
ఎట్లా చనిపోయిందని?
మేము ఆ ఇంజక్షన్ వల్లనే వీళ్ళు పట్టించుకోకనే అసలు చనిపోయింది.
ఆ! హ్మ్.
అసలు 12 గంటలకు బేబీకి పాలిచ్చింది.
హ్మ్.
వాళ్ళు 12 గంటలకు వచ్చినప్పుడు ఏమన్నా తినిపిండి అటు తినిపించలేదు. మళ్ళీ ఏమన్నా అయితే మళ్ళీ ఇట్లా అని పొద్దున్న తినిపిస్తే వస్తుంది అన్నట్ల తినిపించలేదు.